Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? అలాగే థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ప్రెజెంట్ సిచ్యువేషన్‌లో అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading. Thank you universe, thank you angels అనేసి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. Six three double zero five zero nine six seven nine ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చు. కానీ వాట్సాప్ కాల్స్ కానివ్వండి, అలాగే నార్మల్ కాల్స్ కానివ్వండి చేయకండి. అండ్ ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్‌లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఓకే. సో, ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద అలాగే థర్డ్ పార్టీ మీద చూసే ముందు మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చెక్ చేస్తాను. ఓకే. సో, ఇక్కడ ఈరోజు మీ పర్సన్ ఎనర్జీ కూడా నేను చెక్ చేస్తాను. ఓకే. ఫస్ట్ మీ ఎనర్జీ చూద్దాం. సో, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. సో, మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయొచ్చు. అండ్ మీరు నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు. ఓకే. సో, మీ ఎనర్జీలో ఫస్ట్ కార్డ్ వచ్చేసి temperance, two of swords, five of swords, page of swords, tower, death and ace of pentacles. So, మీ ఎనర్జీలో ఏంటంటే మీరు బ్యాలెన్స్‌లో ఉన్నారు. అంటే మీరు ఇప్పుడు హీల్ అవుతున్నారు. కానీ అప్పుడప్పుడు ఏంటంటే ఆహ్, మీరు కొంచెం డౌన్ అవుతూ ఉంటారు. ఎస్పెషల్లీ న్యూ మూన్ అయినా, ఫుల్ మూన్ అయినా, లేదంటే మీ పర్సన్ విషయంలో ఉన్న కన్‌ఫ్యూజన్ వల్ల మీరు చాలా ఒక్కొక్కసారి డిప్రెస్డ్‌గా ఫీల్ అవుతారు. లేదంటే కొంచెం లో అవుతూ ఉంటారు ఈ పర్సన్ విషయంలో. But most of the times మీరు ఆహ్, హీల్ హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. బ్యాలెన్స్డ్‌గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. నాకు తెలిసి మీరు ముందంత లోగా లేరు మీ పర్సన్ విషయంలో. మీరు చాలా మారారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ లైఫ్‌లో మీరు ఏవ ఎవరైతే నెగెటివ్ పర్సన్స్ ఉన్నారో, అంటే ఎవరి వల్ల అయితే మీకు నెగటివిటీ వస్తుందో, ఎవరి వల్ల అయితే మీకు ప్రశాంతత లేదో, ఏ పర్సన్స్ అయితే మీతో మైండ్ గేమ్స్ ఆడుతున్నారో అండ్ మీ పట్ల చాలా రూడ్‌గా ప్రవర్తిస్తున్నారు. లైక్ మిమ్మల్ని బ్లాక్ చేయడం, మీతో సరిగ్గా మాట్లాడకపోవడం అండ్ మీ పట్ల చాలా ఆహ్, you know మెచ్యూర్‌గా ప్రవర్తించకపోవడం. ఆ పర్సన్ వల్ల మీరు చాలా సఫర్ అవుతున్నారు మెంటలీ కూడా. సో, ఆ పర్సన్ విషయంలో మీరు ట్రాన్స్‌ఫర్మేషన్ త్రూ వెళ్తున్నారు యాక్చువల్లీ. ఒక మార్పు త్రూ వెళ్తున్నారు. సో, దానివల్ల ఏంటంటే మీలో ప్రాక్టికల్ ఎనర్జీ చాలా వస్తది. అండ్ మీ ఎనర్జీని మీరు బ్యాలెన్స్ చేసుకుంటారు డెఫినెట్‌లీ. అండ్ ఈ జర్నీలో ఏంటంటే మీరు నేర్చుకుంటారు నెగెటివ్ పర్సన్స్‌కి ఎలా దూరంగా ఉండాలి, వాళ్ళని ఎలా డీల్ చేయాలి, వాళ్ళ నుంచి మిమ్మల్ని మీరు ఎలా సేఫ్‌గా ఉంచుకోవాలి. అండ్ డెఫినెట్‌లీ మీరు చాలా గో త్రూ అయ్యారు. అండ్ మీ ఎనర్జీ డెఫినెట్‌గా చూపిస్తుంది. మీరు ట్రాన్స్‌ఫర్మేషన్ త్రూ వెళ్తున్నారు. మీరు బ్యాలెన్స్ మీ లైఫ్‌లో బ్యాలెన్స్ వస్తుంది. అండ్ మీ గోల్స్ ఏవైతే మీ ప్రయారిటీస్ ఉన్నాయో దానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే ఆ ప్రయారిటీస్‌లో మీ పర్సన్ ఉండరు. అండ్ మీ హ్యాపీనెస్ ఉంటది. డెఫినెట్‌గా మీ లైఫ్‌లో మీరు ఎక్కువ హ్యాపీగా ఉండడం మీరు నేర్చుకుంటారు. ఓకే. సో, మంచి ఎనర్జీ అండి. కాకపోతే కొంచెం ఆహ్, లో ఎనర్జీ కనిపిస్తుంది. బట్ అంతగా ఏం కనిపించట్లేదు ఎక్కువ. ఓకేనా? కొంచెం అంతే.
So me person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఓకే, సో ఓకే దానికంటే ముందు మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం. Six of swords, temperance, okay, bottom of the deck వచ్చేసి ten of wands. Okay, so me person ఎనర్జీలో ఫస్ట్ కార్డ్ వచ్చేసి six of swords, temperance, emperor and hierophant, page of wands, ace of wands, high priestess and wheel of fortune clari wheel of fortune clarifier కాదు అది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ తీసాను. అలాగే world, wheel of fortune clarifier తీద్దాం. Seven of swords. Okay, ఇక్కడ టెన్ ఆఫ్ సోర్డ్స్ కూడా ఉంది. అంటే మీ పర్సన్ ఫస్ట్లో లైఫ్లో కాంప్రమైజ్ అవుతున్నారు ఎక్కువ. అంటే తన లైఫ్లో ఏంటంటే తను ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. ఒకటి ఫ్యామిలీ వల్ల అవుతున్నట్టయితే, ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ కూడా ఉండొచ్చు, అక్కడ మ్యారేజ్ లైఫ్లో ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నట్టు ఎక్కువ కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ ఎక్కడ ఉన్నా, అంటే ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా, ఎవరితో ఉన్నా కూడా అక్కడ కొంచెం కాంప్రమైజ్ లైఫ్ అనేది మీ పర్సన్ అనుభవిస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే ఎక్కువ వర్క్లో వర్క్ బర్డెన్స్, రెస్పాన్సిబిలిటీస్ వల్ల మీ పర్సన్ ఎక్కువ అలసిపోతున్నట్టు కనిపిస్తుంది ఇక్కడ. Emperor energy and ten of wands energy. And me person చాలా ప్రాక్టికల్. అండ్ మీ పర్సన్ లైఫ్లో ఉన్న లైఫ్ పార్ట్నర్ కానివ్వండి, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ కానివ్వండి, ఎక్కువ ప్రాక్టికల్ అండ్ మనీ మైండెడ్గా ఉన్నట్టు కనిపిస్తుంది. సో మీ పర్సన్కి ఎమోషన్స్ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ నుంచి కానివ్వండి, వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్ నుంచి కానివ్వండి, వాళ్ళకి రావట్లేదు. మీ పర్సన్ ఎనర్జీ ఏంటంటే జస్ట్ బర్డన్గా కనిపిస్తుంది. పర్సనల్ లైఫ్కి వచ్చేసరికి మీ పర్సన్ చాలా కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. బట్ ప్రొఫెషనల్ లైఫ్ వచ్చేసరికి అక్కడ చాలా బరువు బాధ్యతల వల్ల అలసిపోతున్నట్టు కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ లైఫ్ ఏంటంటే ఒక మెషిన్ లాగా, లేదంటే ఒక ప్రాక్టికల్ ఇదిలాగా కనిపిస్తుంది. కానీ అక్కడ ఎమోషన్స్, వాల్యూస్, లవ్ అట్లాంటిది కనిపించట్లేదు. ఓకే, సో మీ పర్సన్ ఎనర్జీలో ఇది వచ్చింది. సో మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద అలాగే థర్డ్ పార్టీ మీద ఎలా ఉన్నాయి, you versus third party అనేది చూద్దాం. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద తీస్తాను ఫస్ట్, దాని తర్వాత థర్డ్ పార్టీ మీద తీస్తాను. కాబట్టి ఫస్ట్ మీ పర్సన్ గురించి మీరు ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్ చాలు. ఓకే, సో మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద ఎలా ఉన్నాయి ప్రజెంట్ అనేది తీద్దాం. సో నేను షఫుల్ చేస్తున్నాను కదా, అప్పుడు మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకే, సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి king of pentacles, six of cups, Six of Swords, Eight of Cups, Knight of Swords, Five of Cups, Ace of Pentacles and Page of Swords. ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. మీ సిచ్యువేషన్లో ఎవరున్నా సరే అండి థర్డ్ పార్టీ, అది మీ పర్సన్ యొక్క ఫ్యామిలీ అయినా సరే, మీ పర్సన్ యొక్క పార్ట్నర్ అయినా సరే, అండ్ మీ ఇద్దరి మధ్యలో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నా సరే, what ever ఎవరైనా సరే థర్డ్ పార్టీ, ఆ థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. ఓకే, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి థర్డ్ పార్టీ గురించి అనేది. ఫస్ట్ వచ్చేసి Emperor, Two of Cups, Seven of Wands, Judgement clarifier, Two of Swords, Three of Swords, Page of Pentacles, Five of Pentacles, World and Knight of Wands. Three of Swords ఎందుకుందో clarify చేద్దాం. Three of swords, me person ఎందుకు హార్ట్ బ్రేక్ ఫీల్ అయ్యారు థర్డ్ పార్టీ వల్ల? Three of Swords clarifier, Eight of Swords and Ace of Cups. Bottom of the deck వచ్చేసి ఫూల్. సో ఒక్క నిమిషం అండి. సో ఈ నైన్ కార్డ్స్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద, అండ్ ఈ నైన్ కార్డ్స్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్ థర్డ్ పార్టీ మీద. ఓకే, సో ఫస్ట్ మీ సైడ్ ఏం కనిపిస్తుందంటే సిక్స్ ఆఫ్ పెంటికల్స్ కనిపిస్తుంది. First card Six of Pentacles. And ఈ కనెక్షన్లో అంటే మీ ఇద్దరి మధ్యలో ఏంటంటే మీ పర్సన్ ఫీలింగ్స్లో మీ దగ్గర నుంచి పర్సన్ ఎక్కువ తీసుకున్నారు మీ కనెక్షన్లో. అంటే మనీ వైజ్గా కానివ్వండి, ఎమోషనల్ వైజ్గా కానివ్వండి. సో ఈ కనెక్షన్లో మీరు ఎక్కువ కోల్పోయారు, ఆ పర్సన్ ఎక్కువ పొందారు, అలాంటి టైప్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ మీరు ఫైనాన్షియల్లీ కూడా ఈ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చు, అండ్ ఫైనాన్షియల్లీ కూడా ఈ పర్సన్ మీ దగ్గర తీసుకొని ఉండొచ్చు. బట్ మీరు చాలా కోల్పోయారు ఈ కనెక్షన్లో. అంటే లైక్ ఫైనాన్సెస్ కోల్పోయి ఉంటారు, అండ్ ఈ పర్సన్ నుంచి మీకు టైం దొరకలేదు, ఎమోషన్స్ దొరకలేదు. అంటే ప్రతిసారి పర్సన్ మిమ్మల్ని ఎలా చేశారంటే లైక్ వెయిట్ చేసేలా చేశారు. అంటే ప్రతిసారి మీరు వెయిట్ చేసేలాగా మిమ్మల్ని వెయిటింగ్ పొజిషన్లో పెట్టారు, మీకు ఎమోషన్స్ ఇవ్వకుండా అండ్ మీకు హెల్ప్ చేయకుండా. సో ప్రతిసారి పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టారు ఈ కనెక్షన్లో. అండ్ చాలాసార్లు ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని లైక్ మీతో ఎమోషనల్గా ఉండకపోవడం, మీరు చాలా ఎమోషన్స్ ఇచ్చి ఉంటారు, బట్ మీరు ఎమోషన్స్ అనేవి మీ పర్సన్ నుంచి పొందలేదు. అండ్ చాలాసార్లు కూడా ఈ పర్సన్ విషయంలో మీరు కాంప్రమైజ్ అయ్యారు. పోనీలే పర్లేదులే ఈ పర్సన్ నాకు టైం ఇవ్వకపోయినా పర్లేదులే, నెక్స్ట్ టైం ఇస్తారు, లేదంటే నెక్స్ట్ టైం ఈ పర్సన్ మారుతారు, నెక్స్ట్ టైం ఈ పర్సన్ నా వాల్యూ తెలుసుకుంటారు అని ఒక హోప్లో మీరుండే, ఒక ఆశలో మీరుండే, ఓకే పర్సన్ మారుతారు, వాళ్ళు చేంజ్ అవుతారు, వాళ్ళ బిహేవియర్ చేంజ్ చేసుకుంటారు అన్న ఒక ఆశలో మీరుండే. బట్ ప్రజెంట్గా ఏం కనిపిస్తుందంటే ఈ పర్సన్ మనీ మైండెడ్ కూడా ఉండొచ్చండి, లేదంటే ఈ పర్సన్ చాలా సెటిల్ అయిన పర్సన్ ఉండొచ్చు, లేదంటే మనీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ అయి ఉండొచ్చు. అలా కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ మీరు ప్రతిసారి కనెక్షన్లో ఇది గమనించి ఉండొచ్చు, ఈ పర్సన్ ఎప్పుడైనా ప్రాక్టికల్గా ఉన్నారు తప్ప ఎమోషన్స్ ఇన్వెస్ట్ చేయలేదు ఈ కనెక్షన్లో. ఓకే, అండ్ ఇప్పుడు ఏంటంటే మేబీ ఇక్కడ ఈ పర్సన్ నైట్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీ సైడ్ తన యాక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, తను మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీతో past life soulmate connection feel అయ్యారు. సి అండి, ఫస్ట్ మీ కనెక్షన్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పుడు ఈ పర్సన్ చాలా కేరింగ్గా ఉన్నారు, లేదంటే టైం ఇచ్చారు. కానీ ఈ పర్సన్ ఎలా ఎలాగైతే టైం ముంగటికి వెళ్తూ ఉందో ఈ పర్సన్ ఇంపార్టెన్స్ తగ్గించేశారు ఈ కనెక్షన్లో. మీ వాల్యూ అనేది తగ్గించేశారు ఈ కనెక్షన్లో. అంటే మీరు ఏదైతే ఇచ్చారో అది మీరు అలాగే ఉన్నారు, ఫస్ట్లో ఎలా ఉన్నారు ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు మీ కనెక్షన్లో. బట్ మీ పర్సన్ వాల్యూ అనేది తగ్గించేశారు ఈ కనెక్షన్లో. ఓకే, అండ్ ఈ పర్సన్ ఏంటంటే పాస్ట్ పాస్ట్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అంటే తన పాస్ట్లో ఏదైనా రిలేషన్షిప్స్ ఉన్నా, లేదంటే తన పాస్ట్లో ఏదైనా ఎండ్ అయిపోయినా, సో వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్లో రిగ్రెట్ అనేది అస్సలు లేకుండే పాస్ట్లో. లైక్ అరే ఈ పర్సన్ పట్ల నేను చాలా హర్ట్ చేశాను, ఈ పర్సన్ని నేను చాలా తప్పుగా ప్రవర్తించాను అనేది మీ పర్సన్లో అసలు రియలైజేషనే లేదు. అంటే ఏమంటారు, లైక్ ఆ తప్పు అనేది మీ పర్సన్ తెలుసుకోలేదు, మిమ్మల్ని ఎంత బాధ పెడుతున్నారు అనేది ఆ పర్సన్ తెలుసుకోలేకపోయారు. అండ్ మీ పర్సన్ ఈ కనెక్షన్లో ఏంటంటే మిమ్మల్ని చాలా మాటలు అని కూడా హర్ట్ చేశారు, అలాంటి ఎనర్జీ కూడా ఉంది. అండ్ మీ పర్సన్ చాలా తప్పుడు డెసిషన్స్ కూడా తీసుకున్నారు, తప్పు నిర్ణయాలు తీసుకున్నారు, రాంగ్ డైరెక్షన్లో వెళ్ళారు. అండ్ థర్డ్ పార్టీని చూస్ చేసుకోవడం, లేదంటే ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం. ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఉంది, ఫస్ట్ ఫస్ట్ కార్డే. అంటే వాళ్ళ పేరెంట్స్ వల్ల మీకు ప్రాబ్లమ్స్ వచ్చి ఉంటాయి, అలాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. వాళ్ళ పేరెంట్స్ కోసం ఈ పర్సన్ వేరే మ్యారేజ్ చేసుకొని ఉంటారు, లేదంటే రీసెంట్గా చేసుకొని ఉంటారు, లేదంటే ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటారు అలా. సో ఈ పర్సన్ ఏంటంటే మీ విషయంలో మీతో బ్రేకప్ చేసుకొని తను మూవ్ ఆన్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి కూడా ఉండొచ్చు ఈ పర్సన్, అలాంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి ఉన్నాయి. ఓకే, సో ఈ పర్సన్ నుంచి మీరు ఏంటంటే మూవ్ ఆన్ అవ్వాలి, లేదంటే ఈ పర్సన్ లైఫ్లో మీరు ఉండొద్దు అన్న ఒక ఆలోచన మీకు వచ్చింది. ఎందుకంటే ఇక్కడ సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఉంది, ఎయిట్ ఆఫ్ కప్స్ ఉంది. మీ పర్సన్ ఇక్కడ యాక్షన్ తీసుకుంటున్నారు కాబట్టి ఈ ఎనర్జీస్ అనేవి మీతో ఎక్కువ మ్యాచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. మేబీ పాస్ట్లో మీ పర్సన్ ఈ కనెక్షన్‌కి దూరంగా ఉన్నారు. ఎమోషనల్‌గా ఇన్వాల్వ్ అవ్వలేదు ఎక్కువ. ప్రెజెంట్‌గా కూడా చాలా ఈ పర్సన్‌కి ఆహ్, పాస్ట్‌లో ఎమోషన్స్ లేవు. బట్ ప్రెజెంట్‌లో ఏంటంటే కొంచెం మీ వైపు కనెక్షన్ ఫీల్ అవ్వడం, కేరింగ్ ఫీల్ అవ్వడం అనేది ఆహ్, కనిపిస్తుంది. మీ వైపు వచ్చే ఎనర్జీ కూడా కనిపిస్తుంది ఇక్కడ. కానీ మీరిప్పుడు ఏంటంటే ఈ కనెక్షన్‌లో ఎంతైతే మీ పర్సన్ వల్ల మీరు హర్ట్ అయ్యారో దాని నుంచి ఎక్కువ మూవ్ ఆన్ అవ్వాలి అన్న ఒక ఆలోచనలో ఎక్కువ కనిపిస్తున్నారు. అండ్ మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలన్న ఒక ఆలోచనలో ఉన్నారు ఇక్కడ. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ మీతో ఉన్న పాస్ట్‌ని ఎక్కువ గుర్తు చేసుకుంటున్నారు. అంటే ఇంతకుముందు ఈ పర్సన్‌లో రిగ్రెట్ లేదు. పాస్ట్ గురించి ఆలోచించే వాళ్ళు కాదు. అండ్ మీరు తన లైఫ్‌లో ఉన్నా కూడా మీ ఇంపార్టెన్స్ వాళ్ళు తెలుసుకోలేదు. బట్ ఇప్పుడు ఏంటంటే మీతో పాస్ట్‌లో ఉన్న మెమరీస్, మీరు ఎలాగైతే తనకి పాస్ట్‌లో కేరింగ్ చూపించారో, తన పట్ల ప్రేమను చూపించారో, అండ్ ఆ కేరింగ్‌ని తను మిస్ అవుతున్నారు. లేదంటే ఆ కేరింగ్ మళ్ళీ మీ తన నుం I mean మీ నుంచి తనకి రావాలని పర్సన్ కోరుకుంటున్నారు. సో, మీ ఇద్దరి మధ్యలో పాస్ట్ లైఫ్ సోల్‌మేట్ కనెక్షన్ ఉండొచ్చు. అండ్ మీ ఇద్దరు క్లాస్‌మేట్స్ అయ్యుండొచ్చు, లేదంటే స్కూల్ మేట్స్ అయ్యుండొచ్చు. లేదంటే ఈ పర్సన్‌తో మీకు చాలా జెన్యూన్ కనెక్షన్, లేదంటే చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఉండొచ్చు. సంవత్సరాల నుంచి అలాంటి పరిచయం కూడా ఉండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది ఇక్కడ. సీ అండి, పర్సన్ కేరింగ్ ఉన్నట్టుగా వస్తారు. ఓకే. కేరింగ్ ఉంది మీరంటే ప్రెజెంట్‌లో. వస్తారు కానీ మళ్ళీ అదే ఇమ్మెచ్యూరిటీ బిహేవియర్, మళ్ళీ అదే మిస్టేక్స్ రిపీట్ చేయడం వల్ల మీరు హర్ట్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఈ పర్సన్ మారినట్టే వస్తారు గానీ ఆ మార్పుని స్థిరంగా ఉం ఉండరు. అంటే ఆ మార్పు అనేది కంటిన్యూ అవ్వదు. కొన్ని రోజులు బానే ఉంటారు, మాట్లాడతారు. మళ్ళీ సడెన్‌గా మాయమైపోతారు. మళ్ళీ గ్యాప్ ఇస్తారు. సో, ఇవంతా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారంటే మీ పర్సన్‌లో పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది. అంటే ఈ పర్సన్ కన్సిస్టెంట్‌గా ఉండట్లేదు. కరెక్ట్‌గా ఉండట్లేదు. ఈ పర్సన్ బిహేవియర్ అనేది కరెక్ట్‌గా లేదు. ఏదన్నా డెసిషన్ తీసుకోవాలన్నా కూడా ఈ పర్సన్ తీసుకోవట్లేదు. ఓకే. కానీ ప్రెజెంట్ కరెంట్ ఫీలింగ్స్‌లో అయితే ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటున్నట్టుగా, మిస్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మీతో మళ్ళీ రీకనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కొంతమందికి ఇక్కడ మీ లైఫ్‌లో సడెన్‌గా ఫ్రెండ్ నుంచి కాల్ కానివ్వండి, మెసేజ్ కానీ రావచ్చు. అంటే ఓల్డ్ ఫ్రెండ్ నుంచి ఏదన్నా ఎప్పుడు మీదే మీతో టచ్‌లో లేని వాళ్ళ నుంచి, ఫ్రెండ్స్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా సడెన్‌గా వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. ఓకే. లేదంటే రీసెంట్‌గా వచ్చి ఉండొచ్చు. అంటే మీరు హోప్స్ ఎక్కువ వదిలేసుకుంటున్నట్టు కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ మీద ఏదైతే మీరు ఎమోషన్స్ పెట్టుకున్నారో, ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారో అవన్నీ మీరు వదిలేస్తున్నారు. అంటే అవన్నీ వదిలేయడం మీకు అంత ఈజీ కాదు. ఆహ్, వెళ్ళడం అంత ఈజీ కాదు. బట్ మీకు అనిపిస్తుంది ఈ పర్సన్ బిహేవియర్ మారట్లేదు. ఈ పర్సన్ పదే పదే హర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఈ కనెక్షన్ నుంచి వెళ్ళిపోవడం మంచిది. లేదంటే ఈ పర్సన్ నుంచి నేను మూవ్ ఆ మూవ్ ఆన్ అవ్వడం మంచిది అన్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ ఎవరైతే అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారో అండ్ మీ పర్సన్ కూడా అన్‌మ్యారీడ్ అయ్యుంటే డెఫినెట్‌గా మీ పర్సన్ వాళ్ళ పేరెంట్స్ మాట విని ఈ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి ఉండొచ్చు. మిమ్మల్ని వదిలేసి ఉండొచ్చు.
వదిలేశారు. మీకోసం ఎలాంటి డెసిషన్ తీసుకోలేదు. మళ్ళా మీతో కాంటాక్ట్‌లోకొచ్చారు మీ పర్సన్. కానీ ఎలాంటి క్లారిటీ ఇవ్వట్లేదు మీకు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అవుతున్నట్టయితే, మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే డెఫినెట్లీ ఈ పర్సన్ మళ్ళీ రీ రీయూనియన్ అవుతారు. మేబీ ప్రెజెంట్ మీకు అనిపిస్తూ ఉండొచ్చు ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఈ పర్సన్ మళ్ళీ రారనేసి. అండ్ అక్కడ ఈ పర్సన్ ఫ్యామిలీలో ఏదన్నా సఫర్ అవుతూ ఉండొచ్చు. లేదంటే వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అక్కడ కాంప్రమైజింగ్ సిచ్యువేషన్ ఉండొచ్చు. అందుకే మీతో కాంటాక్ట్‌లోకి రావట్లేదు. బట్ ఆ పర్సన్ ఆహ్, సిక్స్ మంత్స్‌కి కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లేదంటే సిక్స్ వీక్స్‌కి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కొంతమందికి ఇక్కడ ఫైవ్ మంత్స్ టైమ్ ఫ్రేమ్ కనిపిస్తుంది. అండ్ కొంతమందికి వన్ మంత్ కూడా కనిపిస్తుంది. సో వన్ మంత్ అయినా, సిక్స్ వీక్స్ అయినా, సిక్స్ మంత్స్ అయినా, లేదంటే వన్ వీక్‌లో కూడా కొంతమందికి ఛాన్సెస్ ఉంటాయి. కమ్యూనికేషన్ ఇక్కడ జ- ఇది జనరల్ రీడింగ్ కాబట్టి సో టైం ఫ్రేమ్స్ అనేవి చాలా వస్తాయి. చాలా కార్డ్స్ తీస్తాం కాబట్టి. పర్సనల్ రీడింగ్‌లో కూడా ఒక్కొక్కసారి టైం ఫ్రేమ్స్ వస్తాయి డిఫరెంట్‌గా. బట్ మోస్ట్లీ అయితే మీ పర్సన్ సడన్‌గా కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సి అండి, యాక్షన్ తీసుకుంటున్నారు మీ పర్సన్. బట్ మీ పర్సన్‌లో ఉన్న ఇమ్మెచ్యూరిటీ వల్ల చాలా ప్రాబ్లమ్స్ మీకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మీ పర్సన్ సైడ్ నుంచి. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ మీరు ఇచ్చిన ఏదైనా గిఫ్ట్ ఉంటే తన దగ్గర, లేదంటే మీరు ఇచ్చిన ఏదైనా జ్ఞాపకం తన దగ్గర ఉంటే, సో అది చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. లేదంటే అది చూసి మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా ఉంది ఇక్కడ. అండ్ ఈ పర్సన్ ఏంటంటే ఎక్కువగా పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు. అంటే పాస్ట్‌లో ఏదైతే మిస్టేక్స్ జరిగాయో, పాస్ట్‌లో ఏవైతే గొడవలు జరిగాయో అవన్నీ తవ్వుతున్నారు. ఓకే. సో అవన్నీ తవ్వకపోతే బాగుంటుంది కనెక్షన్‌లో. యా అండి, ఇవి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ కనిపిస్తుంది. మీ పర్సన్ యూనియన్ చేస్తున్నారు. బట్ మీరు కొంచెం మూవ్ ఆన్ లైక్ హోప్స్ వదులుకుంటున్నట్టుగా ఎక్కువ కనిపిస్తుంది ఫీలింగ్స్‌లో. ఓకే. సో ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి థర్డ్ పార్టీ గురించి అనేది చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఎంపరర్ ఎనర్జీ ఉంది. అంటే మీ పర్సన్కి మీకు ఉన్న థర్డ్ పార్టీ మీ పర్సన్ యొక్క ఫ్యామిలీ అయి ఉండొచ్చు, మీ పర్సన్ యొక్క హస్బెండ్ ఆర్ వైఫ్ అయి ఉండొచ్చు. అండ్ ఒకవేళ ఇక్కడ ఇప్పుడు నేను ఇక్కడ చెప్పడం మర్చిపోయాను. ఒకవేళ మీరు మీ హస్బెండ్ ఆర్ వైఫ్‌తో డీల్ చేస్తున్నట్టయితే వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ మాట ఎక్కువ వింటున్నట్టు విన్ కనిపిస్తుంది. వాళ్ళ పేరెంట్స్ కన్సర్న్ ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది. అండ్ వాళ్ళ పేరెంట్స్ విషయంలో చాలా ప్రేమగా ఉంటున్నారు, బాధ్యతగా ఉంటున్నారు. బట్ మీ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ విషయంలో ఎలాగ బాధ్యతగా ఉంటున్నారు, ప్రేమగా ఉంటున్నారు, మీ విషయంలో కూడా మిమ్మల్ని అలాగే అర్థం చేసుకోవాలి, మీ పట్ల కూడా అలాగే ప్రేమగా ఉండాలి, ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఉండాలి అనేసి మీరు కోరుకుంటున్నారు. బట్ మీరు కోరుకుంటున్న ప్రతిసారి పర్సన్ మిమ్మల్ని మీ ఏమంటారు మీ పాజిటివ్‌గా ఉన్న ప్రతిసారి పర్సన్ రాంగ్ ప్రూఫ్ చేస్తున్నారు. మీతో సరిగ్గా ఉండట్లేదు. కొంచెం ఫస్ట్ బాగానే ఉంటారు, మళ్ళీ గొడవ పడుతున్నారు, బాగానే ఉంటారు, మళ్ళీ గొడవ పడుతున్నారు, మళ్ళీ సిచ్యువేషన్ అనేది ఖరాబ్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. ఓకే.
సో, మీ పర్సన్‌కి మీకు మధ్యలో థర్డ్ పార్టీ వచ్చేసి మీ పర్సన్ ఫ్యామిలీ, లేదంటే వాళ్ళ మ్యారేజ్ లైఫ్, లేదంటే ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా కనిపిస్తుంది. అంటే వివిధ రకాల థర్డ్ పార్టీస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. చాలామంది లైఫ్‌లో, అందరి లైఫ్‌లో ఫ్యామిలీయే థర్డ్ పార్టీ, రొమాంటిక్ థర్డ్ పార్టీయే. సో, అందరూ ఉండరు కాబట్టి అందరి లైఫ్‌లో చాలా different different kind of situations ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి చెప్తున్నాను. సో, ఫస్ట్ ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ ప దగ్గర ఆహ్, చాలా ఆహ్, ఈక్వల్ గివ్ అండ్ టేక్‌గా ఉన్నారు. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది. అంటే థర్డ్ పార్టీతో మీ పర్సన్ ఫస్ట్‌లో చాలా బాగున్నారు. అండ్ ఆ టైంలో మీతో చాలా ఎమోషనల్ డిస్టెన్స్ తీసుకోవడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, అండ్ మీరు ఎంత తనకు ప్రేమనిస్తున్నా కూడా ఆ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోకపోవడం. సో, అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో, ఈ పర్సన్ ఫస్ట్ థర్డ్ పార్టీతో బాగానే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ మీరు చూడొచ్చు. అండ్ ఈ పర్సన్ వేరే దగ్గర మ్యారేజ్ చేసుకుని ఉంటే అక్కడ బాగానే ఉన్నారు ఫస్ట్లో. అండ్ ఒకవేళ పేరెంట్స్ అయితే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ. సో, పేరెంట్స్తో కూడా ఈ పర్సన్ చాలా అండర్స్టాండింగ్గా, చాలా కేరింగ్గా, చాలా లవ్గా చాలా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సన్కి థర్డ్ పార్టీతో డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కడ స్టార్ట్ అయ్యాయంటే, ఇక్కడ థర్డ్ పార్టీ వచ్చేసి పర్సన్ ఒకవేళ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉంటే థర్డ్ పార్టీ పర్సన్ని చీట్ చేస్తూ ఉండొచ్చు. అంటే థర్డ్ పార్టీ లైఫ్లో వేరే థర్డ్ పార్టీ ఉండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒకవేళ పేరెంట్స్ అయ్యి ఉంటే డెఫినెట్గా ఈ పర్సన్కి మిస్అండర్స్టాండింగ్స్ అనేవి వచ్చాయి. అండ్ డబ్బు విషయంలో కూడా వచ్చి ఉండొచ్చు. అండ్ థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ చాలా డబ్బు కూడా నష్టపోయి ఉండొచ్చు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ఎమోషనల్ డిస్టెన్స్ లేదంటే సారీ అండి, లాంగ్ డిస్టెన్స్ కూడా ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీ కోసం ఫైట్ చేయడం మానేశారు. అంటే థర్డ్ పార్టీకి ఏమన్నా ప్రాబ్లం వచ్చినా కానీ మీ పర్సన్ స్టాండ్ తీసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే థర్డ్ పార్టీ విషయంలో మీ పర్సన్ స్టాండ్ తీసుకోవట్లేదు. అక్కడ seven of wands of energy ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ కర్మ కూడా అనుభవిస్తూ ఉండొచ్చు థర్డ్ పార్టీ విషయంలో. ఎందుకంటే ఇక్కడ జడ్జ్మెంట్ క్లారిఫైర్ వచ్చేసి టూ ఆఫ్ సోర్డ్స్ ఉంది. అంటే మీ పర్సన్కి చాలా మూడ్ స్వింగ్స్ అవుతున్నాయి, మీ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు, లేదంటే మీ పర్సన్కి అర్థం అవ్వట్లేదు. అంటే డెసిషన్ ఏం చేయాలి, డెసిషన్ ఏం తీసుకోవాలి అనేది మీ పర్సన్కి అర్థం అవ్వట్లేదు. యాక్చువల్లీ మీరు ఒకవేళ థర్డ్ పార్టీ విషయంలో మీ పర్సన్ ఏదైనా డెసిషన్ తీసుకోవాలి, వదిలేసాలి, రావాలి అని మీరు అనుకుంటున్నట్టయితే ఇంకా మీ పర్సన్ షూర్గా లేరు. ఓకే, కానీ షా డెసిషన్ విషయంలో షూర్గా లేరు. కానీ ఫీలింగ్స్లో అయితే పర్సన్ డెఫినెట్గా అక్కడ ఎమోషనల్గా కట్ అయిపోయారు. ఎందుకంటే ఫస్ట్లో బాగానే ఉన్నారు ఇక్కడ టూ ఆఫ్ కప్స్. బట్ ఇప్పుడు ఏంటంటే చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీ వల్ల స్టక్ అయిపోయారు లైఫ్లో. ఒకవేళ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే అక్కడ చాలా అంటే సొసైటీకి అగెనెస్ట్గా వెళ్ళి డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. అండ్ అక్కడ లైఫ్లో ఏంటంటే నేను ఇరుక్కుపోయాను, నా లైఫ్లో నేను స్టక్ అయిపోయాను, నేను హ్యాపీగా లేను అనే కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఫస్ట్లో మీ పర్సన్ ఎంతకైతే కనెక్టెడ్గా ఫీల్ అయ్యారు, బట్ ఇప్పుడు అంత డిస్కనెక్టెడ్గా ఫీల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్లో కూడా మిస్టేక్స్ ఉన్నాయి, అలాగే థర్డ్ పార్టీలో కూడా ఉన్నాయి. ఎందుకంటే మీ పర్సన్ కూడా చాలా కేర్లెస్నెస్గా, సెల్ఫిష్గా ఉన్నారు మీ విషయంలో. మీరు చాలా బాధ పెట్టారు మిమ్మల్ని. అండ్ థర్డ్ పార్టీ విషయంలో కూడా మీ పర్సన్ ఫస్ట్ రాంగ్ పర్సన్‌కి తను ఇంపార్టెన్స్ ఇచ్చారు. అండ్ పేరెంట్స్ థర్డ్ పార్టీ అయినట్టయితే డెఫినెట్‌గా వాళ్ళు అక్కడ ఇంపార్టెన్స్ ఇచ్చారు, మిమ్మల్ని వదిలేశారు. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ లైఫ్‌లో ఒక సైకిల్ అనేది ఎండ్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది థర్డ్ పార్టీతో. అండ్ మీ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీతో ఏదైతే సీరియస్నెస్‌గా ఉన్నారో ఫస్ట్‌లో, ఇప్పుడు ఆ సీరియస్నెస్ అనేది లేదు. ఎందుకంటే మీ పర్సన్ ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీ పర్సన్ ఏంటంటే తన హ్యాపీనెస్ గురించి ఆలోచించుకుంటున్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ విషయంలో తను డెసిషన్ తీసుకోలేదు, కానీ థర్డ్ పార్టీతో ఏంటంటే ఆ ఎమోషన్స్ అనేవి ఇప్పుడు లేవు. ఆ ఎమోషన్స్, ఆ కేరింగ్ ఇవ్వడం, లేదంటే ఆ ఇంపార్టెన్స్ ఇవ్వడం కరెక్ట్ ఎక్కువగా ఫస్ట్‌లో ఉన్నంత ఇప్పుడుగా ఇప్పుడు అనేది కనిపించట్లేదు ఎక్కువ. అండ్ ఇంకొకటి ఏంటంటే థర్డ్ పార్టీ డెఫినెట్‌గా చూస్తుంది, మీ పర్సన్ని కంట్రోల్ చేయాలని చూస్తుంది, లేదంటే మీ పర్సన్ని ఆపాలని చూస్తుంది. అది మీ పర్సన్‌కి నచ్చట్లేదు. మీ పర్సన్‌కి ఏంటంటే ఫ్రీడమ్ కావాలి, తనకు నచ్చినట్టుగా ఉండాలని ప్రయత్నిస్తున్నారు. బట్ థర్డ్ పార్టీ ఉండనివ్వట్లేదు. చా థర్డ్ పార్టీ చాలా కంట్రోల్ చేయాలని ట్రై చేస్తుంది. అందుకని కూడా వీళ్ళిద్దరి మధ్యలో మనస్పర్ధాలు లేదంటే గొడవలు అనేది ఎక్కువగా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ వీలైనంత వరకు వాళ్ళ సంతోషం గురించి ఆలోచించుకుంటున్నారు. బయటికి ఎక్కడన్నా మీ పర్సన్ ట్రావెల్ చేస్తూ ఉండొచ్చు, లేదంటే దూరంగా వర్క్ చేస్తూ ఉండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. సో మీ పర్సన్ ఏంటంటే లైఫ్‌లో హ్యాపీగా ఉండాలని ప్రయత్నిస్తున్నారు. బట్ థర్డ్ పార్టీ అది అవ్వనివ్వట్లేదు, థర్డ్ పార్టీ ఉండనివ్వట్లేదు అన్నట్టుగా కనిపిస్తుంది. సో థర్డ్ పార్టీ కంట్రోలింగ్ వల్ల మీ పర్సన్ ఎక్కువగా వాళ్ళ నుంచి తప్పించుకుంటున్నట్టు కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ థర్డ్ పార్టీతో ఫస్ట్‌లో ఉన్నంత అండర్స్టాండింగ్‌లో ఇప్పుడు అస్సలు లేరండి. ఓకేనా? సో కార్డ్సే మీకు నేను ముందు చూపిస్తున్నాను. ఇక్కడ three of swords, eight of swords, five of pentacles. And third party విషయంలో మీ పర్సన్కి ఎలా అనిపిస్తుంది అంటే థర్డ్ పార్టీ వాళ్ళని చాలా ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, లేదంటే వాళ్ళ వాళ్ళ విషయంలో ఎప్పుడైతే ఈ పర్సన్ దగ్గర డబ్బులు ఉన్నాయో లేదంటే ఒక హోదా ఉందో అప్పటి వరకు థర్డ్ పార్టీ ఇంపార్టెన్స్ ఇచ్చింది. బట్ ఇప్పుడు థర్డ్ పార్టీ ఈ పర్సన్ దగ్గర మనీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, లేదంటే ఈ పర్సన్ దగ్గర ఏమన్నా లేనప్పుడు ఈ పర్సన్ ఈ థర్డ్ పార్టీ అసలు వీళ్ళని సపోర్ట్ చేయట్లేదు అన్న కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. సో ఈ పర్సన్ చాలా డిసప్పాయింట్ అయ్యారు థర్డ్ పార్టీ వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ త్రీ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో థర్డ్ పార్టీ నుంచి, ఓకే థర్డ్ పార్టీ నన్ను చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. బట్ ఆ ఎక్స్పెక్టేషన్స్ అనేవి మీ పర్సన్ లైఫ్లో అవి కంప్లీట్ అవ్వలేదు థర్డ్ పార్టీ వల్ల. అండ్ కొంతమందికి మీ పర్సన్ థర్డ్ పార్టీ ఒకవేళ మీ పర్సన్ యొక్క వైఫ్ ఆర్ హస్బెండ్ అయ్యి ఉంటే వాళ్ళతో వీళ్ళకి లీగల్ కేసు వరకు కూడా వెళ్ళింది, లీగల్ కేసు వరకు కూడా వెళ్ళుంటుంది, డివోర్స్ కేసు వరకు కూడా వెళ్ళుంటుంది. బట్ ఇంకా ఫైనల్ అవ్వలేదు కొంతమందికి. కొంతమందికి ఆల్రెడీ వాళ్ళిద్దరి మధ్యలో విడాకులు అయ్యి ఉంటాయి రీసెంట్గా. కొంతమందికి ఏంటంటే అది ఆ కేసు అనేది ఇంకా స్టక్ అయి ఉంది. ఓకే, లేదంటే కొంతమందికి మీ పర్సన్ సమాజం కోసం, లేదంటే చిల్డ్రన్ కోసం, వాళ్ళ ఫ్యామిలీ కోసం మీ పర్సన్ విడాకులు తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు. ఓకే, See అండి, ఇందులో ఎవరిని నేను టార్గెట్ చేసి కాదు, బట్ కార్డ్స్లో ఏది ఉందో అది నేను చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. ఓకే, సో ఇదండి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద, అలాగే థర్డ్ పార్టీ మీద ప్రస్తుతం సిచ్యువేషన్ అనేది. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో చూద్దాం మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకే, మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. Nine of cups, eight of cups, eight of wands. See అండి, మీకు గైడెన్స్ ఏంటంటే మీ లైఫ్లో ఏ ఎక్కడైతే మీకు సంతోషం దొరుకుతుందో, ఏదైతే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ ఉందో, మీ కోరిక ఉందో దాని గురించి మాత్రమే మీరు ఆలోచించండి. అండ్ మీ లైఫ్లో ఎవరైతే ఎమోషన్స్ మీకు ఇవ్వట్లేదో, మీ ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వట్లేదో అక్కడ మీరు వాల్యూ ఇవ్వాల్సిన అవసరం లేదు. అండ్ మీరు ఎంత మీ వర్క్ మీద ఫోకస్ చేస్తే, మీ ఎంత మీ విష్ ఫుల్ఫిల్మెంట్ చూడండి, టూ కార్డ్స్ వచ్చాయి విష్ ఫుల్ఫిల్మెంట్ మీద. మీరు ఎమోషనల్ డౌన్ ఉండకుండా, థర్డ్ పార్టీ గురించి ఎక్కువ ఆలోచించకుండా, మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ వల్ల మీరు సఫర్ అయ్యారు. ఓకే, థర్డ్ పార్టీ వల్ల మీ ఇద్దరి మధ్యలో గొడవలు అయి ఉండొచ్చు, సపరేషన్ అయి ఉండొచ్చు. కానీ థర్డ్ పార్టీ తప్పు ఉంది. అలాగే మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి థర్డ్ పార్టీ మాట విని మీతో సపరేషన్ అయ్యారు. సో తప్పు ఇక్కడ థర్డ్ పార్టీతో ఉంది, మీ పర్సన్ కూడా ఉంది. నేను థర్డ్ పార్టీని అనట్లేదు, మీ పర్సన్ని కూడా అంటున్నాను. సో ఏంటంటే మీరు ఏదైతే ఎమోషనల్ బ్రేక్ డౌన్ అయ్యారో, ఏదైతే ఎమోషన్స్ లవ్ మీ పర్సన్ నుంచి మిస్ అయ్యారో, సంతోషాన్ని మిస్ అయ్యారో, ఆ సంతోషాన్ని మీ లైఫ్లో మీరు ఏమంటారు మళ్ళీ తిరిగి తెచ్చుకోవడానికి మీ లైఫ్లో మీరు డెఫినెట్గా మీ హీలింగ్ మీద ఫోకస్ చేయండి. ఇక్కడ స్టార్ ఉంది, హీలింగ్ మీద ఫోకస్ చేయండి. అండ్ మీ విష్ ఫుల్ఫిల్మెంట్, మీ లైఫ్లో ఏదైతే గోల్ ఉందో, మీ సంతోషం ఉందో దాని మీద ఫోకస్ చేయండి. అండ్ అనవసరమైన లైక్ ఈ పర్సన్ ఎమోషన్స్ చూపించట్లేదు, మీ లైఫ్లో ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అంటే అక్కడ మీరు ప్రతిలాడాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీ హీలింగ్ మీద ఫోకస్ చేయండి, మీ వర్క్ మీద ఫోకస్ చేయండి, మీ గోల్స్ మీద ఫోకస్ చేయండి, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ మీదని ఫోకస్ చేయండి. ఓకేనా? సో ఇదండి గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా వాట్సాప్ టైటిల్లో ఉన్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, బట్ కాల్స్ చేయకండి ప్లీజ్. వాట్సాప్ కాల్స్ కానివ్వండి, అలాగే నార్మల్ కాల్స్ కానివ్వండి. So thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఓకే.